ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కోఆప్షన్లకు, వైస్ చైర్మన్లకు, ప్రజాప్రతినిధులందరికీ వైఎస్ఆర్ ఏవైతే మంచి ఉద్దేశాలతో నిజాయితీగా ఉన్న వాళ్ళైతే, మంచి మనసు ఉన్న వాళ్ళైతే అధికారులు కూడా.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గిరీష సార్ గారికి, గౌరవనీయులు డిప్యూటీ చైర్పర్సన్ షేకియా ఖానం అమ్మగారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, వైస్ ప్రెసిడెంట్స్ గారికి, గౌరవ కౌన్సిలర్లకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, పత్రికా విలేకరులకు, విచ్చేసినటువంటి అధికారులకు, అవ్వాతాతలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, వాలంటీర్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలమ్మ. చాలా సంతోషంగా ఉంది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రము లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసే ఆంధ్రప్రదేశ్లో తప్ప అని చెప్పి మీకు తెలియచేయడానికి గర్వపడుతున్నాను. అలాగే ఒక నెలకు రెండు వేల కోట్ల చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అని అంటే దేశంలో ఏ రాష్ట్రము ఖర్చు పెట్టలేదమ్మా అవ్వాతాతల కోసం. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు మన అవ్వాతాతల కోసం, మన మంచి కోసం. అలాగే మన తర్వాత మన రాష్ట్రానికంటే కూడా ఐదు రెట్లు పెద్దగా ఉన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి ఖర్చు పెట్టేది ఏడు వేల కోట్లే. ఇరవై నాలుగు వేల కోట్లు మన రాష్ట్రంలో ఖర్చు పెడుతున్నారు. ఎవరి కోసం ఈ డబ్బులు ఇంత కష్టాలున్నా చేస్తున్నాడని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో మనం చూసాం, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి కొంతమంది మాటలు మనం విన్నాం, మీకు కూడా గుర్తుండి ఉంటుంది. ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక పెద్ద ఆయన పరిపాలన చేశారు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న ఆయన. అప్పుడు డెబ్బై రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళు, డెబ్బై రూపాయలు అప్పుడు కోడితో ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ కార్డులో గతంలో ఐదు లక్షల రూపాయల వరకే ఉండేది, ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వరకు భరోసా కలిగించినటువంటి గొప్ప వ్యక్తి అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. కేవలం ఇవన్నీ కూడా పేదలను దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసేటువంటి వాడు. ఎవరు పరిపాలన చేసినా, ఎవరు పదవిలో ఉన్నా, ఎవరు ప్రజలచే ఎన్నుకోబడిన వాళ్ళు ఎవరైనా ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటేనే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. లేకపోతే ఆ రోజు మాటలు చెప్పి తప్పలో తానా రోడ్డు ఫోర్ లేన్ కూడా ఓపెన్ చేసుకుంటాం, మిగిలిన కూడళ్ళు అభివృద్ధి చేసుకుంటాం, మన రాయచోటి టౌన్ కూడా వేరే నగరాలకు తీసిపోకుండా అద్భుతంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో చేస్తున్నాం. మరొక పక్క ఈ పక్క చూసుకుంటే మహిళా డిగ్రీ కాలేజ్ ఓపెన్ చేశాం, దానికి కూడా గౌరవ కలెక్టర్ గారు స్థలం కేటాయించారు అక్కడే సెరికల్చర్ ఆఫీసులో. మూడో తరగతి నుంచి మహిళలు డిగ్రీ వరకు ఒకటే క్యాంపస్లో చదువుకునే విధంగా ఆ మహిళా ప్రాంగణాన్ని కూడా మనం అభివృద్ధి చేస్తున్నాం. ఇలాగ అన్ని కార్యక్రమాలు మీకు చేస్తున్నాం తల్లి. మీకు అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఈ నూతన సంవత్సరం రోజున మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగుండాలని, అలాగే ఏదైతే మన మున్సిపాలిటీలో నెలకు దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. గతంలో ఐదు వేలే ఇచ్చేటువంటి వాళ్ళు ఈ రోజు ఎనిమిది వేల ఐదు వందల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఉద్యోగస్తుల ఇల్లులు, వ్యాపారస్తుల ఇల్లులు, ధనవంత ఇల్లులు తీస్తే మనకు తొమ్మిది వేల ఇల్లులు కూడా ఉండవు మన మున్సిపాలిటీలో. ప్రతి పేదరికంగా అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ కూడా పెన్షన్ అందుతుంది. కిడ్నీ పేషెంట్స్ డయాలసిస్ వాళ్ళకు పదివేల రూపాయలు అయితేనేమి, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు అయితేనేమి, అందరికీ ఆ దేవుడు చల్లగా చూడాలని, అల్లా దయతో ఆ దేవుడి దయతో మీరు అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.
సభాధ్యక్షులు గౌరవ స్థానిక శాసనసభ్యులు వారు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు ఏపీఎల్సీ డిప్యూటీ చైర్మన్ గారు జకియా ఖానం మేడం గారికి, గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు ఫయాజ్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు మండాడి వెంకటేష్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, ఇక్కడ వచ్చేసిన అవ్వాతాతలకు, వికలాంగ సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనకు సంక్రాంతి పదిహేను రోజు ముందుగా వచ్చింది. దీనికి ముఖ్య కారణము మన గౌరవ ముఖ్యమంత్రి గారు. మనం అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగా మూడు వేల రూపాయలు వైఎస్ఆర్ పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ చేపడుతున్నాము. పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా ఈ అవ్వాతాతలకి ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు, మీకు చిన్న చిన్న పనులున్నా కూడా మీరు మీ కొడుకు కూతురుల్ని అడగాల్సిన అవసరం లేదు. మీ హెల్త్ కావచ్చు, మీ టాబ్లెట్స్ కావచ్చు, లేదా ఇంకేదో మీకు అవసరాలకి ఇది పనికి వస్తుంది. ఈరోజు మీరు ఎంత వయసు ఉన్నా మీరు ఇండిపెండెంట్గా ఉండగలుగుతున్నారు. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీ లైఫ్ మీరు లీడ్ చేయగలుగుతున్నారు. దీనికి ముఖ్య కారణము మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఆయన ఆలోచన విధానము వేరే అన్ని రాష్ట్రాల కింద విభిన్నంగా ఉంటుంది. మన రాష్ట్రము వేరే రాష్ట్రాలకి కంపేర్ చేస్తే మన సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
రెండు లక్షల రూపాయలు చెక్కు వాళ్ళ కుటుంబానికి అందజేయడం జరుగుతుంది.